సరే అమ్మా, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, సెంటర్ లో ఊళ్ళుంటే మంచిగా ఉంటుంది అంటారు, modi లేకుంటే వేరేలా?
మో modi modi సార్ modi సారే బాగా చేస్తున్నాడు.
modi ఎందుకమ్మా? తెలంగాణలో ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
ఫస్ట్ తెలంగాణ ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడు బాగాలేదు.
బాలే. ఎందుకమ్మా, ఎందుకు బాలే?
ఏముంది, ఫ్రీ బస్సులు చేసిండు, ఆటోలు సుమాలు అదే అందరికీ కడుపు మీద కాలు వేసిండు, గిరాకీ లేదు. అదే ఫ్రీ బస్ చేయకుండా రెండు వేలు ఇస్తా అన్నాడు కదా, అదే వేసిండే బాగుండు. సిటీలో ఉన్న వాళ్ళు సిటీలో రోజు తిరుగుతారు, పల్లెటూరు వాళ్ళు రోజు తిరగలేరు కదా. ఇట్లానే ఆటో, ఇప్పుడు కార్లు, టాటా సోములు పెట్టుకున్న వాళ్ళకు వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది. ఫ్యామిలీకి ఎట్లా ఇది చేసుకుంటారు? సిటీలో ఫ్యామిలీ మొత్తం బతకాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ ఎట్లా వాళ్ళకు ఫ్రీ బస్ చేసినా ఓకే, ఉన్నోళ్ళు ఎందుకు లేనోళ్ళు ఎట్లా ఉండాలి? అట్లా ఏం బాగాలేదు.
ఏం బాలే. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా మళ్ళా?
అది మంచిగా ఉండే, మంచిగానే చేసిండు, మంచిగానే ఉండే. ఆయనకు తెలుసు ఎలా చేయాలో ఏం చేయాలనేది తెలుసు, కేసీఆర్ సార్కి తెలుసు. అప్పుడు బాగుండేది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కరెంట్ ఫ్రీ ఇస్తున్నా.
ఏంది రోజుకి మూడు సార్లు అవుతుంది, ఏం ఫ్రీగా ఉంది? రోజుకి మూడు సార్లు కరెంట్ కరెంట్ ఫ్రీగా ఎవరికి చేస్తున్నారు? ఫ్రీగా ఉన్న వాళ్ళకు ఫ్రీ వస్తుంది, కొంచెం ఎక్కువ కావాలన్నా ఎక్కువ ఏడ చేయాలో వాళ్ళకి తెలుసు ఎట్లా చేసుకోవాలి. కరెంట్ ఓకే ఓకే అవుతుంది. ఏదో చిన్న షాపులు పెట్టుకొని బతుకున్నా ఆ కరెంట్ కూడా బాగా ఎక్కువ ఇస్తుంది. రోజుకి మూడు సార్లు పోతే ఎట్లా ఉంటది? ఇప్పుడు సార్
సో మళ్ళా అయితే modi అవుతారా, నరేంద్ర modi అవుతారా ప్రధానమంత్రి?
నరేంద్ర modi నే కావాలి,
ఆయననే కావాలా, వేరే వద్దు ఇక. రాహుల్ గాంధీ కాంగ్రెస్ వద్దంటారా?
వద్దు.
bjp
bjp Telangana రెండు రెండు.
అంతే. రైట్.